ఇంట్లో ఇల్లాలు హాస్పిటల్లో ప్రియురాలు 5వ భాగం. నమస్కారమండి. మీలో ఎంతమంది పచ్చని పల్లెల నుంచి వీడియో చూస్తూ ఉంటారు? మాది పల్లెటూరే. మీలో ఎంతమందికి పల్లెటూరంటే ఇష్టం? సరదాగా మీ ఊరి పేరు కామెంట్ చేయొచ్చుగా. అన్నట్టు మనలో చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. నా కథ మీకు నచ్చితే దయచేసి వీడియోకి ఒక లైక్ కూడా కొట్టండి. కొట్టే ఉంటారులే, మీ గురించి నాకు తెలుసు
నువ్వు ఈ రోజు నా వెంట ఉంటే ఎంత ధైర్యంగా అనిపించిందో తెలుసా? ఇలానే నా జీవితం అంతా ఉంటావా కీర్తి?
అని అనటంతో కీర్తికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు.
అంతా బానే ఉంది కీర్తి, కానీ అమ్మా నాన్నల్ని వదిలి నేను అమెరికా రాలేను. నీకు నా మీద ఇష్టం ఉంటే నాతో పాటు ఇక్కడే ఉండు, లేదంటే నీ ఇష్టం.
అదాంటి సంగతి. అలా ప్రేమించుకొని అమెరికా వల్ల విడిపోయాం. అతను లేకుండా నేను ఉండగలననుకున్నాను, కానీ ఉండటం నా వల్ల అవ్వలేదు. సో నేను ప్రేమించిన అతని కోసం తిరిగొచ్చేశాను. రేవతి కీర్తితో శ్యామ్ తన కొడుకు అని చెప్పకుండా మాట్లాడి కీర్తి మనసులో నెమ్మదిగా అనుమాన బీజం నాటింది. ఎలాగైనా సరే శ్యామ్కి పెళ్లైందా లేదా తెలుసుకోవాలని కీర్తి ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఆ ప్రయత్నంలో భాగంగానే శ్యామ్కి ఫోన్ చేసింది. ఇంట్లో ఉన్న శ్యామ్ ఫోన్ తీసుకుని చకచకా బయటకు పరుగు తీశాడు.
కీర్తి చెప్పు, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు?
ఈ టైంలో చేశావంటే నీతో మాట్లాడడానికి టైం అంటూ ఉండాలా ఏంటి? నాకు చేయాలనిపించింది చేశాను. ఏంటి చేయకూడదా?
అలా అని అనలేదు, నేను అలా ఎందుకు మాట్లాడతాను?
సరే కాని అసలు నేనెందుకు ఫోన్ చేశానో తెలుసా? మా ఫ్రెండ్ని ఒకడు ప్రేమిస్తున్నానని చెప్పి ఎంత మోసం చేశాడు తెలుసా?
మోసమా? ఏమైంది?
చెప్తాలే కాని ఒక విషయం చెప్పు. మనం కాలేజీలో ఉన్నప్పుడు మీ ఇంటికి వెళ్ళాం కదా, అప్పుడు తీసుకెళ్లావు కానీ ఇప్పుడెందుకు తీసుకెళ్లలేదు? రేపు మీ ఇంటికి వెళ్ళి ఆంటీని అంకుల్ని కలుద్దామా?
ఇంటికొస్తావా?
ఆ, ఇంటికే కదా వస్తానంటున్నాను. దానికంత గట్టిగా అనాలా? ఏమైంది? ఏదైనా ప్రాబ్లమా శ్యామ్?
ప్రాబ్లమా అంటే చిన్న ప్రాబ్లం ఉంది. అదేంటంటే అది నేను నిన్ను సర్ప్రైజ్ చేయాలనుకున్నాను. నీ గురించి 2 days leave పెట్టాను. మనం ఎక్కడికైనా దూరంగా ట్రిప్ వెళ్దామా అని.
అఫ్కోర్స్ వెళ్దాం శ్యామ్. దానికి నువ్వెందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు? నువ్వు నా గురించి ఆలోచిస్తావని నాకు తెలుసు Shyam. I love you Shyam.
Love you too Keerthi.
Keerthi పైకి శ్యామ్తో ప్రేమగా మాట్లాడుతున్నా ఇంటికి వస్తాననగానే శ్యామ్ మాటల్లో కంగారుని గమనించింది. దాంతో తన అనుమానం ఇంకాస్త బలపడింది. ఇదిలా ఉండగా శ్యామ్కి కూడా కీర్తి మీద అనుమానం మొదలైంది. శ్యామేంటి ఇంటికి వస్తాననగానే కంగారు పడుతున్నాడు? కొంపదీసి ఆంటీ చెప్పినట్టుగా వేరే పెళ్లి చేసుకుని ఉంటాడా? అలా ఏం చేసుకునున్నాడని నా నమ్మకం. ఎంత నమ్మకంగా ఉన్నా కాని ఏదో మూల భయంగా కూడా ఉంది. ఏదొకటి తేల్చాలి.
కీర్తి ఏంటి ఏ రోజు అడగనిది ఈరోజు ఇలా అడిగింది? అది కూడా ఎప్పుడు ఫోన్ చేయని టైంలో ఫోన్ చేసి సడన్గా టాపిక్ తీసిందంటే నాకేదో తేడా కనిపిస్తుంది. అసలు కీర్తికి ఏమైందో తెలుసుకోవాలి. అన్నింటికంటే ముందు ఒక పని చేయాలి. కీర్తిని ఏమార్చడానికి లీవ్ తీసుకుని ట్రిప్ అని చెప్పాను. ముందు ఆ లీవ్ సంగతి చూడాలి. 2 రోజుల పాటు ఇంట్లో ఉండకుండా వెళ్తానంటే ఇక్కడేమంటారు? ఇదేంటి అన్ని సమస్యలు ఒక్కసారి మీద పడ్డట్టు అనిపిస్తుంది. శ్యామ్, నువ్వు చాలా తెలివైన వాడివి, వీటి నుంచి ఎలాగైనా బయటపడగలవు. ఆలోచించు. Think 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 big Shyam.
అలా ఆలోచిస్తూ తన గదిలోకి వెళ్తూ ఉండగా రేవతి ఫోన్ రింగ్ అవ్వటం చూశాడు. ఫోన్లో కాల్ ఫ్రమ్ కీర్తి అని ఉంది.
అదేంటి కీర్తి అమ్మకి ఫోన్ చేస్తుంది? అయినా కీర్తి అమ్మకెందుకు ఫోన్ చేస్తుంది? అమ్మ కీర్తి మాట్లాడుకునేంత పరిచయం ఉందా? ఏం జరుగుతుంది ఇక్కడ? నాకేం అర్థం కావటం లేదు. అసలు కీర్తి అమ్మకి ఫోన్ చేయడం ఏంటి
అని అనుకుంటూ కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో జానకి గ్రీన్ టీ తీసుకుని శ్యామ్ దగ్గరకొచ్చింది. ఏవండి, ఇదిగోండి గ్రీన్ టీ.
ఏయ్, నీకెప్పుడు ఏం చేయాలో తెలీదా? నేనెంత టెన్షన్లో ఉన్నాను, నువ్వేం చేస్తున్నావు? ఈ టైంలో గ్రీన్ టీ అవసరమా?
అయ్యో, మీరు టెన్షన్ పడుతున్నారని తెలుస్తుంది, కానీ మీరు దేనికి టెన్షన్ పడుతున్నారో నాకు చెప్పకుంటే ఎలా తెలుస్తుంది? మీరు దేనికి టెన్షన్ పడుతున్నారో చెప్పండి. నా వంతుగా నేనేమైనా సహాయం చేయగలనేమో చూస్తాను. అప్పుడైనా మీ టెన్షన్ తగ్గుతుంది.
నువ్వే నా టెన్షన్. నా టెన్షన్కి కారణం నువ్వే. ఎప్పుడు ఎలా బిహేవ్ చేయాలో తెలీదు, ఎవరి ముందు ఏం మాట్లాడాలో అంతకన్నా తెలీదు. నిన్ను మా స్టాఫ్ ముందుకు తీసుకుని వెళ్దామంటే ఇలాంటి పల్లెటూరి పిల్లని ఎలా చేసుకున్నావని అందరూ నన్ను క్వశ్చన్ చేస్తారేమోనని భయం. బయటకు ఎక్కడికైనా తీసుకెళ్దామంటే నువ్వు ఎలాంటి పనులు చేసి పరువు తీస్తావో అని భయం. అందుకే జీవితాంతం నీతో ఎలా ఉండాలో అని టెన్షన్ పడుతున్నాను.
నేను మీతో ఉండటమే మీకు ఇబ్బందిగా ఉందా? మీకు ఇబ్బంది కలిగించే పని నేనెప్పటికీ చేయలేను. మీ సంతోషమే నాకు ముఖ్యం. మీ సంతోషం కోసం నేనేం చేయాలో చెప్పండి. అది ఎంత కష్టమైనా సరే చేస్తాను.
అయితే ఒక పని చెయ్యి, నాకు దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపో. నాకెప్పటికీ కనిపించకుండా వెళ్ళిపో. అప్పుడు సంతోషంగా ఉంటాను నేను.
మీకు దూరంగా వెళ్ళడమంటే అదెలా సాధ్యమండి? మీరు నన్ను పెళ్లి చేసుకుని ఈ ఇంటికి తీసుకునొచ్చారు. ఇక్కడి నుంచి నేను ఎక్కడికి వెళ్ళగలను?
ఓహో, ఆ పెళ్ళే కదా నీకు ఈ ఇంటి నుంచి వెళ్ళడానికి అడ్డుపడేది. అయితే నాకు విడాకులిచ్చేసి ఈ ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపో.
ఏంటి విడాకులా? విడాకులంటే పెళ్లి చేసుకుని మనమిద్దరం సంతోషంగా ఉండటం లేదని విడిపోవడమే కదా?
అవును, అదే. నీ నుంచి విడాకులు తీసుకుంటే నేను చాలా సంతోషంగా ఉంటాను. ఇందాకే చెప్పావు కదా నా సంతోషం కోసం ఏదైనా చేస్తానని. ఇప్పుడు నేను అడుగుతున్నాను, నా సంతోషం కోసం నాకు విడాకులు ఇవ్వగలవా?
జానకికి ఏం మాట్లాడాలో అర్థం కాక మంచం మీద కూలబడిపోతుంది.
చెప్పు, ఏం మాట్లాడవేంటి?
అని శ్యామ్ గట్టిగా అరిచేసరికి రేవతికి ఆ అరుపులు వినిపించి అవాక్కైపోతుంది. ఏంటి వీడు కోడలి మీద అంతలా అరుస్తున్నాడు? దాంతో ఆవిడ గబగబా శ్యామ్ జానకి ఉన్న గదిలోకి వెళ్ళింది. రే శ్యామ్, ఏంట్రా అంతలా అరుస్తున్నావు? ఏమైంది? అత్తయ్య, నేను మీతో ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. చెప్పమ్మా, ఏంటా విషయం? అత్తయ్య, నాకు మీ అబ్బాయి నుంచి విడాకులు కావాలని అనుకుంటున్నాను.
ఏంటి విడాకులా? నీకేమైనా పిచ్చి పట్టిందా? విడాకులేంటి? ఇదేమైనా చిన్నపిల్లల ఆట అనుకున్నావా? విడాకులంటే రెండు కుటుంబాల పరువు. వాడొక్కసారి అరిచేస్తే దానికే విడాకులు కావాలంటావా? భార్యాభర్తలన్నాక ఆ మాత్రం గొడవలు జరగకుండా ఉంటాయా? ఆయన అరిచినందుకు నేను విడాకులు కావాలనటం లేదత్తయ్యా. నేను విడాకులు కావాలంటున్నా అని ఆయన అరుస్తున్నారు. నేనే నా ఇష్టంతో విడాకులు కోరుకుంటున్నాను. నాకు ఇంట్లో ఉండటం నచ్చటం లేదు. ఇంట్లో మనుషులతో మాట్లాడటం అంతకన్నా నచ్చడం లేదు. చాలా ఇబ్బందిగా ఉంది నాకిక్కడ. నరకంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది ప్రతిరోజు. అందుకే ఇక్కడి నుంచి మా ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నాను. జానకి మాటలకి శ్యామ్ ఆశ్చర్యపోయాడు. దాంతో లోలోపల,
ఇదేంటి, విడాకులు జానకి కావాలనుకుంటున్నట్టుగా అమ్మకి చెప్తుంది, తప్పంతా తన మీద వేసుకుంటుంది. ఎలాగైతే ఏముందిలే, మనకి కావాల్సింది విడాకులు. అది కూడా నా పేరు కొంచెం కూడా చెడిపోకుండా వస్తుంటే ఆనందపడాలి కానీ ఆశ్చర్యపడ్డం ఎందుకు? అదే అమ్మా, నేను కూడా అదే అడుగుతున్నాను. మనం ఈ ఇంట్లో తనకి ఏం తక్కువ చేశామని? కానీ జానకి మాత్రం నీకు చెప్పినట్టుగానే ఈ ఇంట్లో ఉండలేను, మనుషులతో అసలు కలవలేనని ఏదేదో మాట్లాడుతుంది.
జానకి, నీకు 2 రోజుల టైం ఇస్తాను. ఆ లోపు నీ నిర్ణయం మార్చుకుంటే అందరం సంతోషంగా ఉండొచ్చు. లేదు నేను మనసు మార్చుకోలేను అని ఇదే పిచ్చి పట్టుదలతో ఉంటే నీ కర్మని ఎవ్వరూ మార్చలేరు. 2 రోజుల తర్వాతైనా 2 నిమిషాల తర్వాతైనా నా నిర్ణయం ఒక్కటే. నేను ఈ ఇంట్లో ఉండాలని అనుకోవటం లేదు. నా సంతోషం ఇంటి నుంచి దూరం అవ్వటంలోనే ఉంది. నా సంతోషం నాకు ముఖ్యం. దాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కాదనలేరు. అయినా నేనేమైనా చిన్నపిల్లనా? ఏ నిర్ణయం ఎలా తీసుకోవాలో నాకు తెలీదా? మీరు నా నిర్ణయాన్ని ఎందుకు కాదంటున్నారో నాకర్థం కావటం లేదు. ఓ, మీ ఇంట్లో పని మనిషి కోసమా నన్నిక్కడే ఉంచాలని చూస్తున్నారు? షటప్ జానకి, నేను నిన్ను ఎప్పుడైనా పని మనిషిలా చూసానా? నాకు కూతురుంటే నీలానే ఉంటుందేమో అన్నట్టుగా చూసుకున్నాను నేను. ఇంత మాటన్న తర్వాత కూడా నిన్నింట్లో ఉంచాలని చూస్తే అది నా ఫూలిష్నెస్ అవుతుంది. మీ నాన్న కూడా ఇక్కడే ఉన్నాడు కదా, ఆయనతో నువ్వనుకున్న నిర్ణయం చెప్పించు. నీతో మాట్లాడాలని కూడా నాకు లేదు అని చెప్పి కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది రేవతి. మీకు ఏ ఇబ్బంది లేకుండా, మీ మీదకి ఒక్క మాట కూడా రాకుండా నా వంతు ప్రయత్నం నేను చేశాను. ఇప్పుడు మీకు సంతోషమే కదండి?
చాలా సంతోషం. నీలాంటి భార్య ఉంటే ఏ మగాడికి ఇబ్బంది అనేది ఉండదు జానకి.
దేనికి? విడిపోవడానికా? కాని ఆడదాని మనసు ఎంత నరకంగా ఉంటుందో అది మీరెప్పటికీ ఆలోచించరు. నా మనసు గురించి మీరెలాగూ ఆలోచించరు. కనీసం వచ్చే అమ్మాయినైనా నన్ను ప్రేమించినట్టుగా కాకుండా కాస్త మంచిగా ప్రేమిస్తే బాగుంటుంది. జానకి మాట్లాడిన తర్వాత ఆ గదిలో మౌనం నిండిపోయింది. జానకి తలదించుకుని బాధపడుతూ ఉంటే శ్యామ్ కీర్తితో తన జీవితాన్ని ఊహించుకుంటున్నాడు. ఈ గదిలో ఇలా ఉండగా పక్క గదిలోకి వెళ్లిన రేవతి మొహంలో బాధని గుర్తించిన దేవరాజ్ రేవతి గడ్డం పట్టుకుని తల పైకి లేపి కళ్లలోకి చూస్తూ,
రేవతి, ఏంటిది? మొహంలో ఈ బాధ, కోపం, కళ్ళలో నీళ్లు, ఏమైంది?
అవ్వడానికేముంది, తగిన శాస్తి జరిగింది. మీ కోడలిగారికి మనతో ఉండటం నచ్చడం లేదంట. తనకి మన ఇంట్లో ఉండటం నరకంగా ఉందంట. అందుకే మన వాడికి విడాకులిచ్చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతానంటుంది. ఎందుకమ్మా అని అడిగితే మీరెవరు అన్నట్టుగా మాట్లాడుతుంది. మనం తనని కూతుర్లా చూడాలనుకున్నాం కాని తనెప్పుడూ మనల్ని తన వాళ్లుగా అనుకోలేదన్నమాట. అప్పుడే అటుగా వస్తున్న కోటి రేవతి మాటలు వింటాడు. వెంటనే తలుపు తట్టి గదిలోకి వెళ్తాడు.
చెల్లెమ్మ, ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? నా కూతురు విడాకులు కావాలంటుందా? ఇదేదో నమ్మలేకుండా ఉంది. దానికేమైనా దయ్యం పట్టిందా ఏంటి? ఇప్పుడే తెలుస్తాను చెల్లెమ్మా, మీరు బాధపడకండి.
అని అంటూ ఆవేశంగా జానకి ఉన్న గదిలోకి వెళ్తాడు.
జానకి, ఏంటి నువ్వు చేస్తున్న పని? విడాకులు కావాలని అడిగావా?
అవునాన్నా, నాకు ఇంట్లో ఉండటం కాని ఈ మనుషులతో బ్రతకడం కాని ఇష్టం లేదు. అందుకే విడాకులు అడిగాను
ఎంత ధైర్యమే నీకు!
అని అంటూ కోపంతో జానకి మీదకి చెయ్యెత్తుతాడు. వెంటనే జానకి కోటి చేతిని ఆపుతూ, ఎందుకు నాన్నా అలా అరుస్తున్నావు? నువ్వు నన్ను పెళ్లి చేసి అత్తారింటికి పంపాక అత్తింట్లో నిర్ణయాల్లో నువ్వెందుకు జోక్యం చేసుకుంటున్నావు? ఈ ఇంట్లో జరుగుతున్న దేంట్లో కూడా నీ జోక్యం అవసరం లేదు నాన్నా. నువ్వేమీ మాట్లాడకుండా పక్కనుంటే అదే మంచిది.
చీచి, ఎంత నీచంగా మాట్లాడుతున్నావేంటి? ఇలా పెంచానా నిన్ను? నీకు ఇంటి కోడలుగా ఉండటం ఎలా ఇష్టం లేదో అలాగే నువ్వు నాకు కూతురుగా నా ఇంటికి రావడం కూడా నాకిష్టం లేదు. ఉంటే కోడలిగా ఈ ఇంట్లో ఉండు, లేదంటే ఎవ్వరికి కనిపించకుండా ఎక్కడికైనా వెళ్ళిపో.
మీరెంత తొందరగా విడాకులు వచ్చేలా చేస్తే అంత మంచిది. ఇక మీరు ఆ పనుల్లో ఉండండి నాన్నా అని చెప్పి జానకి ఇంటి వెనకాలున్న భీముడి దగ్గరికి వెళ్తుంది. ఏంటండి జానకి ఇలా మారిపోయింది? ఇంత దారుణంగా మాట్లాడుతుందని నేనెప్పుడూ అనుకోలేదు.
నీకింకా అర్థం కాలేదా రేవతి, తను ఎందుకిలా మాట్లాడిందో?
బుద్ధి తప్పి అలా మాట్లాడింది. దానికి కారణం కూడా ఉంటుందా?
కారణం ఉంది. ఇన్ని రోజులు తన భర్త వేరే అమ్మాయితో తిరుగుతున్నాడని తెలిసినా మనం అడిగే వరకు కూడా పల్లెత్తు మాట మాట్లాడని జానకి, అంత బాధని లోలోపలి పెట్టుకున్న జానకి ఇప్పుడు ఎందుకిలా మాట్లాడిందో ఆలోచించావా? అయినా తనకి విడాకులు నిజంగానే కావాలనుకుంటే శ్యామ్ వేరే అమ్మాయితో తిరుగుతున్నాడు కాబట్టి విడాకులు కావాలని నేరుగానే అడిగేది కదా. అలా అడగలేదంటే వేరే ఏదో జరిగింది.
వాడి మీద కుక్క మాట కూడా రానివ్వటం లేదంటే కుంపదీసి శ్యామే జానకిని విడాకులు అడగమని చెప్పుంటాడా?
ఖచ్చితంగా అదే జరుగుంటుంది. తప్పు శ్యామ్ది కాబట్టి మనం జానకిని తప్పు పట్టడంలో అర్థం లేదు.
అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా శ్యామ్ ఫోన్ మాట్లాడుతూ బయటకు వెళ్తుండటం గమనిస్తారు. ఒక్క నిమిషం, అసలు సంగతి నేను తెలుస్తాను అని అంటూ టక్కున ఫోన్ తీసి కీర్తికి ఫోన్ చేస్తుంది రేవతి. కీర్తి ఫోన్ బిజీ రావటంతో, వాడు మాట్లాడుతుంది కీర్తితోనే అండి.
రేవతి దేవరాజ్ సమస్యకి కారణం మరియు పరిష్కారం వెతకాలని నిర్ణయించుకుంటారు. కోటి తన కూతురు చేసిన పనికి తలదించుకుని గదిలో ఒక మూల కూర్చొని ఉంటాడు. జానకి భీముడి వీపు నిమురుతూ తన బాధని చెప్పుకుంటూ ఉంటుంది. భీముడు, ఎందుకురా నాకే ఇలా జరుగుతుంది? ఆయన విడాకులు వస్తేనే సంతోషంగా ఉంటానంటున్నాడు. ఆయన సంతోషం నాకు ముఖ్యమే కదరా. దానికోసం తల్లిలాంటి అత్తయ్యని నానా మాటలనాల్సొచ్చింది. నా అన్న చిన్నప్పట్నుంచి ఎప్పుడూ ఒక్క మాట కూడా అనకుండా నన్ను గుండెల్లో పెట్టుకుని పెంచాడు. ఇప్పుడు ఆయన్ని కూడా నా మాటలతో గుండెల మీద తన్నినంత పనిచేశాను. ఆయన మనసు ఎంత బాధపడుతుందో ఏమో. ఒకరి ఆనందం కోసం ఇంతమంది బాధపడాలా? ఏంటో నా జీవితం ఇలా తగలబడింది, ఛీ అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది జానకి. కోటి రేవతి వాళ్ల దగ్గరికి వెళ్లి బాధగా ఇలా అంటాడు.
అమ్మా, నా కూతురు చేసిన పనికి నేను క్షమాపణలు చెప్పుకుంటున్నాను. మిమ్మల్ని ఇంతలా బాధ పెట్టిన ఇంట్లో నేనుండలేను. జానకిని ఎప్పటికీ నా దగ్గరికి రానివ్వలేను. మీ నిర్ణయం ఏంటో మీరు తీసుకోండి. ఎలాంటి నిర్ణయం మీరు తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు. వెళ్ళొస్తానమ్మా
అని చెప్పి ఇంటి నుంచి బయలుదేరతాడు. తండ్రి వెళ్తున్నాడని చూసి జానకి దగ్గరకొచ్చినా కోటి జానకిని పట్టించుకోకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. జానకి వెంటనే శ్యామ్ దగ్గరికి వెళ్ళి, మీకిప్పుడు సంతోషంగా ఉంది కదా? నేను ఈ ఇంటి నుంచి వెళ్తున్నాను. మీరు విడాకులు ఎంత త్వరగా తీసుకుంటే అంత త్వరగా మీ జీవితం నుంచి కూడా వెళ్ళిపోతాను అని చెప్పి జానకి కూడా ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. తన ఊరికి వెళ్ళి ఇంటి ముందు నించుంటే కోటి ఇంట్లోకి రానివ్వకుండా వెళ్ళగొట్టడంతో అదే ఊరిలో ఒక చిన్న గుడిసెలో ఉండాలని నిర్ణయించుకుంటుంది జానకి. శ్యామ్ మాత్రం ఇవన్నీ పట్టించుకోకుండా కీర్తిని కలవడానికి హోటల్కి వెళ్తాడు. హే శ్యామ్, ఇవాళ నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు. ఇవాళే కాదు, ప్రతిరోజు అందంగానే ఉంటావులే. అవును, ఇంత అందంగా ఉంటావు కదా, నేను కాకుండా ఇంకే అమ్మాయి నిన్ను ప్రపోజ్ చేయలేదా? నీకు ఏ అమ్మాయి కనెక్ట్ అవ్వలేదా?
నో కీర్తి, ఒకవేళ నువ్వు తిరిగి నా లైఫ్లోకి రాకపోయి ఉంటే నేనెప్పటికీ నీ జ్ఞాపకాలతో బతుకుతూ ఒంటరిగానే మిగిలిపోయేవాణ్ణి.
ఓ నో, నీకు తెలుసా, నేను అమెరికా నుంచి వచ్చేటప్పుడు నీకు పెళ్ళై ఉంటుందేమో అని కొంచెం భయపడ్డాను. గాడ్స్ గ్రేస్, నీకు పెళ్లి కాలేదు. అన్నట్టు మీ ఇంట్లో మన గురించి మాట్లాడావా?
లేదు కీర్తి, అమ్మ నాన్న ఒక చిన్న బిజినెస్ ఇష్యూ టెన్షన్లో ఉన్నారు. అదవ్వగానే మాట్లాడదామని చూస్తున్నాను. వాళ్ళకి ఫినాన్షియల్ హెల్ప్ కావాలి. నేను ఏ రకంగా వాళ్ళకి హెల్ప్ చేయలేకపోతున్నాను. ఆ విషయమే నాకు చాలా హర్టింగ్గా అనిపిస్తుంది. ఎవరినన్నా హెల్ప్ అడుగుదామంటే మా సిచ్యువేషన్ ఇది అని చులకనైపోతానేమో అని కొంచెం భయంగా ఉంది.
ఒక పని చేద్దాం శ్యామ్, నా దగ్గర సేవింగ్స్ ఉన్నాయి. అవేమైనా హెల్ప్ అవుతాయేమో చూడు. ఎంత కావాలి?
ఎంతున్నా ఏంటి? అయినా నీకెందుకులే కీర్తి ఈ టెన్షన్.
శ్యామ్, నువ్వు నేను వేరు కాదు. నీకోసం మీ మాత్రం హెల్ప్ చేయలేనా? నేను ఈవినింగ్ లోపు మనీ అరేంజ్ చేస్తాను. నాకు చాలాసేపటి నుంచి ఒక కాల్ వస్తుంది, మళ్ళీ వస్తాను. శ్యామ్ పైకి బాధపడుతున్నట్టు నటిస్తున్నా లోలోపల డబ్బులు వస్తున్నాయన్న సంతోషంలో ఉంటాడు. కీర్తికి రేవతి కాల్ చేయడంతో కీర్తి రేవతిని కలవడానికి వెళ్తుంది.
ఆంటీ టెన్షన్ పడ్డానికి కారణం ఇందాక శ్యామ్ చెప్పిన బిజినెస్ ఇష్యూనే అయ్యుంటుంది. ఎలాగైనా సరే తనని కొంచెం బెటర్ చేయాలి అని ఆలోచించుకుంటూ రేవతిని తరచూ కలిసే పార్క్ దగ్గరికి వెళ్తుంది కీర్తి. అమ్మా కీర్తి, నీకొక చిన్న కథ చెప్తాను. అదయ్యాక ఒక మాట అడుగుతాను, సరైన సమాధానం చెప్తావా? నిన్నే ఎందుకు అడుగుతున్నానంటే నువ్వు దేశంలో విదేశాల్లో చాలామంది మనుషుల్ని చూసుంటావు. వాళ్ల ప్రవర్తనని ఒక అంచనా వేయగలవు కదా, అందుకే అడుగుతున్నాను. అయ్యో, మీకంటే అనుభవంలో గొప్పదాన్నేమి కాదండి. నాకు తెలిసింది తోచింది చెప్తాను. మరో ఆలోచన లేకుండా అడగండి. జానకి అని మంచి పల్లెటూరి పిల్ల. అలాంటి అమాయకమైన పల్లెటూరి పిల్ల పట్నంలో ఒక గొప్ప డబ్బున్న ఇంటికి కోడలుగా వచ్చింది. ఎంత చక్కని అమ్మాయంటే తన అత్తమామల్ని తల్లిదండ్రుల్లా చూసుకుంటుంది. భర్తనైతే ఒక దేవుడిలా ఆరాధిస్తుంది. అలాంటి అమ్మాయికి తన భర్త వేరే అమ్మాయితో సన్నిహితంగా ఉంటున్నాడని తెలిసినా మౌనంగా తనలో తానే బాధపడింది తప్ప ఇంట్లో చెప్పి గందరగోళం చేసి ఎవ్వర్నీ ఇబ్బంది పెట్టాలని అనుకోలేదు. తన భర్త తన మీద చిరాకు పడుతున్నా, మనసు బాధపెట్టే మాటలు మాట్లాడుతున్నా ఎప్పుడూ ఏమీ అనలేదు. అలాంటి అమ్మాయి ఒకరోజు సడన్గా తనకి విడాకులు కావాలని, ఇంట్లో ఉండటం నచ్చడం లేదని, అత్తామామల్ని చూస్తుంటే నరకంగా ఉందని ఎలా మాట్లాడగలిగి ఉంటుంది? అంటే ఇన్ని రోజులు తన ప్రవర్తన నాటకమా, లేకపోతే విడాకుల మాట నాటకమా? ఆ అమ్మాయి మనసులో ఏమై ఉండొచ్చో చెప్పగలవా కీర్తి? ఆంటీ, బయటకు కనిపించేది కేవలం నటన మాత్రమే. సైకలాజికల్గా చూస్తే ఆ అమ్మాయి ఉద్దేశం ఏమై ఉండొచ్చంటే, సాధారణంగా పల్లెటూరు అమ్మాయిల మనస్తత్వాలు చాలా సున్నితంగా ఉంటాయాంటీ. వాళ్ళు ఒకరిని నమ్మితే వాళ్ల కోసం ఎంత దూరం వెళ్ళడానికి కూడా వెనకాడరు. వాళ్ల అమాయకత్వం ప్రేమించిన వాళ్ళని ఒక్కోసారి బాధపెట్టినా వాళ్ళు ప్రేమించిన వారిని బాధ పెట్టాలని చూడరు. నాకు తెలిసి ఆ అమ్మాయి కూడా అంతే అయ్యుండొచ్చు. తను ఎంతగానో ప్రేమించి భర్త తనకి విడాకులు కావాలి, అలా అయితేనే నేను సంతోషంగా ఉంటానని చెప్పుండొచ్చు. ఆ అమ్మాయికి ఆల్రెడీ తన భర్త వేరే అమ్మాయితో సంతోషంగా ఉంటున్నాడని తెలుసని మీరు అంటున్నారు కాబట్టి ఆ రకంగా తను నిర్ణయం తీసుకుని తన భర్త సంతోషం కోసం తన భర్తతో పాటు తన కుటుంబాన్ని కూడా వదిలేసుండొచ్చని నేను అనుకుంటున్నాను. నేను కూడా అదే అనుకుంటున్నాను తల్లి. అడగొచ్చో లేదో, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో నేను తెలుసుకోవచ్చా ఆంటీ? ఆ అమ్మాయి నా కోడలు. ఇంత సంతోషంగా ఉన్న మా జీవితంలో ఇప్పుడు మా కోడలు లేదన్న లోటు తప్ప ఇంకేం లేదు. ఇంతింత డబ్బు, తరగని ఆస్తులు ఇన్నున్నా ఇంట్లో మనిషి లేని బాధని పూడ్చలేవు కదమ్మా. అంటే మీకు మీ కోడలి గురించి తప్ప ఇంకే బాధ లేదా ఆంటీ? మీ బిజినెస్లన్నీ బానే నడుస్తున్నాయా? అయ్యో, మా బిజినెస్లకేంటమ్మా, బ్రహ్మాండంగా ఉన్నాయి. అది సరే కాని నువ్వు అమెరికా నుంచి వచ్చిందే నువ్వు ప్రేమించిన వాణ్ణి కలవడానికి కదా. ఇంతకీ ఆ అబ్బాయిని కలిసావా? మీకు నా ప్రేమ గురించి పూర్తిగా చెప్పలేదా? లేక మీరు వేరే ఆలోచిస్తూ వినలేదా? నేను వచ్చిన పని పూర్తయిందా ఆంటీ? ఆ అబ్బాయి నేను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం. తొందరలోనే ఆ విషయం మీకు చెప్తాం. మీరు కూడా ఒప్పుకోవాలి కదా.
నేనొప్పుకోవడమేంటమ్మా? అదే ఆంటీ, మీరు అబ్బాయిని చూసి నాకు సరిపోతాడా లేదా అని చెప్తారు కదా అంటున్నా. అవును, అడగటం మర్చిపోయాను. ఇందాక చెప్పిన అమ్మాయి మీ కోడలంటే మేనకోడలా ఆంటీ? కాదమ్మా, నా కొడుకుని పెళ్లి చేసుకుని మా ఇంట్లో అడుగుపెట్టిన నా కోడలు. అంటే మీ అబ్బాయికి పెళ్ళైపోయిందా? అవును, అయిపోయింది. వాడి వల్లే నా కోడలిలా మాట్లాడిందని నువ్వు చెప్తేనే అర్థమైంది తల్లి. వాడిలో మార్పు ఎలా తీసుకురావాలో, వాడి చేతుల్లో మోసపోతున్న అమ్మాయిని ఎలా తప్పించాలో నాకు అర్థం కావటం లేదు. నాకు పూర్తిగా అర్థమైందాంటీ. ఈ సంగతి నేను చూసుకుంటాను. మీకు ఎలాంటి శ్రమ అవసరం లేదు అని అంటుంది కీర్తి. ఇక రేవతి తన మనసులో, నీకు అర్థమవ్వడమే నాకు కావాలమ్మా. వాడు ఎందుకిలా చేస్తున్నాడో తెలీదు. వాడి మూలాన బాధపడుతున్న నా కోడలు జానకి తనలా ఇంకే అమ్మాయి బాధపడకూడదు. అందుకే ఈ నిజం నీకు తెలిసేలా చేశాను. నీ మనసుని బాధపెట్టుంటే నన్ను క్షమించు అని మనసులో అనుకుంటుంది. ఆంటీ, మీరేం ఆలోచిస్తున్నారు? మీరేం బాధపడకండి. చెప్పాను కదా, అంతా నేను చూసుకుంటానని. అవును, అమెరికా నుంచి వచ్చిన తర్వాత మీ ఇంటికి రావటం కుదరలేదాంటీ. పదండి, మీ ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం. అలాగే శ్యామ్ని కూడా కలిసినట్టుగా ఉంటుంది. అలాగే వెళ్దాం తల్లి, పద అని అంటూ కీర్తిని కార్లో ఎక్కించుకుని ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటుంది రేవతి. కీర్తి తన మనసులో, అవును, వీళ్ళకిన్ని బిజినెస్లున్నాయి, డబ్బుకు కొదవేలేదు. అయినా శ్యామ్ నా దగ్గర అబద్ధమాడి డబ్బు తీసుకోవాల్సిన అవసరమేంటి? అందమైన భార్యని ఇంట్లో పెట్టుకుని నా వెంట పడ్డాడంటే అది నిజంగా నా మీద ప్రేమని కాదనలేక, లేదంటే నా దగ్గర డబ్బుందనా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే ఇంటికి వెళ్ళి శ్యామ్ని కలిసి తీరాలి. ప్రేమ పేరుతో నన్ను మోసం చేశాడా, లేదంటే పెళ్లి పేరుతో ఆవిడ్ని మోసం చేశాడా అనేది తెలిసిపోతుంది. ఇక మరోవైపు జానకి దీనంగా తన ఇంట్లో కూర్చొని, ఒక్క నిమిషం, నా కథ మీకెలా అనిపించిందో అని నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. నేను మీకు నచ్చితే, నా కథ మీ మనసుని హత్తుకుంటే నా కోసం ఒక పని చేస్తారా? ఒక్క లైక్ చేయండి. అలాగే కామెంట్లో మీ సపోర్ట్ని తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మీకు తోచిన కామెంట్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారు కదా.